మెమోరియల్ అన్నంబట్ల వారిపాలెం గ్రామములో అప్పలనేని రంగయ్య గారు, నాగేశ్వరరావు గారి యొక్క క్రీడా ప్రాంగణంలో ఈరోజు ఎంతో హోరాహోరీ జరిగిన New Category విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత సింహాచలం అరుణాచలం జత ఆరు వేల ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాల దూరం లాగి ఆ జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రాముడు భీముడు జత లాగిన దూరము ఐదు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతిని కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారి జత ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళ దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతిని దప్పలపూడి ప్రతాప్ చౌదరి గారు, వినోద్ చౌదరి గారు, రాజుపాలెం వారి జత ఐదు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఏడు అంగుళ దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆరో బహుమతిని ఇప్పుడు లాగినటువంటి జత పావులూరు వినోద్ కుమార్ గారు, తిమ్మాపురం వారి జత నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు అడుగుల మూడు అంగుళ దూరం లాగి ఈ జత ఆరో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఏడో బహుమతిని తొలుతూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారి పాలెం వారి జత మూడు వేల తొమ్మిది వందల పదహారు అడుగుల దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఎనిమిదో బహుమతిని షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రేపు పాలపల్ల విభాగానికి ఉదయం పది గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.